వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. వామపక్ష నేతలు అనగానే అత్యంత సాధారణ జీవనశైలి, సాధారణ వస్త్రధారణ, నిత్యం నిరుపేద ప్రజల గురించే ఆలోచించడం, సైకిల్పై తిరగడం, ఇవన్నీ మన మనస్సులో గిర్రుమని తిరుగుతాయి కదా. ఇదంతా ఒట్టిదే. ఈ భ్రమలో ప్రజలను ఉంచి వారు మాత్రం అత్యంత విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నారట. ఇది చెప్పింది ఎవరో కాదు, కేరళకు చెందిన కమ్యూనిస్టు నేత పన్యన్ రవీందర్ కుమారుడు న్యాయవాది పన్యన్ రూపేష్ అసలు విషయాన్ని గుట్టురట్టు చేసినట్టు బట్ట బయలు చేసిండు. కమ్యూనిస్టుల జీవన శైలిపై సోషల్ మీడియాలో ఏకి పారేశాడు. ఇప్పుడు ఈ పోస్ట్ అందరినీ ఆకర్షిస్తుంది. సీనియర్ వామపక్ష నాయకుల కుటుంబాల నుంచి కూడా విమర్శలు రావడం కూడా ప్రారంభమయ్యాయి. కమ్యూనిస్ట్ లాంటి పార్టీలో అచ్చు కాంగ్రెస్ లాగా బంధుప్రీతి పెరిగిపోయిందని, కమ్యూనిస్టుల కుమారులు కుమార్తెలు పార్టీలో ఉన్నతంగా ఎదగకపోయినా తండ్రుల పరపతులను అడ్డం పెట్టుకుని వ్యాపారాలు పెంచుకోవడం, వ్యాపారంలో అనుకూలమైన సహాయాన్ని పొందడం, అలాగే పెద్ద పెద్ద వ్యాపార సమూహాల్లో మంచి పదవులు పొందుతున్నారని ఆ పోస్ట్లో ఉంది. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో డబ్బులతో పాటు ప్రలోభాలను చూసి సామాన్యులు మోసపోతారు. మంచి విలాసవంతమైన భవనాల్లో నిద్రించే బీకాన్ లైట్లు, గట్టి భద్రత, విలాసవంతమైన వాహనాల్లో ప్రయాణించే వారు పేదల కన్నీళ్లను విస్మరించి మహారాజులాగా జీవించే నాయకుల కోసం కాలం వేచి చూడదు. పేదరిక నిర్మూలన నుంచి బయటికి తీసేస్తామని గొప్పలు చెప్పుకుంటారు. ఇల్లు కట్టిస్తామని కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తారు. ఎర్ర జెండాలతో తిరగడం ద్వారా కమ్యూనిస్టు పార్టీలో సాంప్రదాయకంగా ఇచ్చే నినాదాల ద్వారా ఒక కమ్యూనిస్టుగా మారలేరు. నిజమైన కమ్యూనిస్టులు ఎవరు? అధికారం కోసం ఆరాటపరడు. విఐపీలు, సాంస్కృతిక ప్రముఖులు ఇలాంటి చర్చలను ఆస్వాదించవచ్చు, కానీ అవి పేదల కడుపులను నింపవు అంటూ వాస్తవాన్ని గ్రహించాలి అంటూ రూపేష్ చురకలంటించారు. అసలు ఈ రోజుల్లో ఎవరు నిజమైన కమ్యూనిస్టులు, ఎవరు కారో ప్రజలకు స్పష్టంగా తెలుసని, తమకు కూడా తెలుసని అన్నారు. ఈ రోజుల్లో ఎవరికి నిజమైన కమ్యూనిస్టుల అవసరం లేదు, అయినా ఈ పతనం, ఎన్నికల్లో పరాభవం అనేవి మీకు గుణపాఠం అవుతుందని అనుకుంటున్నా అని రూపేష్ ఏకిపారేశారు. ఏమైనా ఒక కమ్యూనిస్ట్ పార్టీ నేత కొడుకే వచ్చి కమ్యూనిస్టుల గుట్టు రట్టు చేయడం అనేది ఒక మంచి మార్పుకు సంకేతం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇంకా పేద పలుకులు బతుకుతూ పేదోళం అంటూ అధికార దాహంతో వాళ్ళు ఎదుగుతున్న తీరు ప్రజలకు తెలియదని మోసం చేస్తూ ఉంటే, ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ అసలు రంగు చూపిస్తే ప్రజలు ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవడానికి ఒక మార్గం సుగమం అవుతుంది. ఏదేమైనా రూపేష్ మాత్రం బాగానే చెప్పిండు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.